ఉన్నారు కాబట్టి మనం వారి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేయమని వాళ్ళు కోరుకున్నారు. మనందరికీ వాళ్ళు ఆహారం పంపించారు, గిఫ్ట్స్ ఇచ్చారు కాబట్టి మనందరం కూడా అబ్బాయి కోసం మనం జ్ఞాపకం చేసుకుంటూ అబ్బాయిని దీవిద్దామండి, ఐజాక్ని. ప్రభా ఐజాక్ మంచి ఆరోగ్యం ఇవ్వు తండ్రి, ఆయుష్ ఇవ్వు, మంచి చదువు నీవు, జ్ఞానం ఇవ్వు ప్రభా. తర్వాత అదే రీతిగా ఇమ్మానియల్, మా మధ్య ఉన్నటువంటి ఇమ్మానియల్ కోసం కూడా ప్రే చేద్దాం. పద్దెనిమిది తారీఖు నాడు పుట్టినరోజు. ప్రభా బిడ్డను కూడా తండ్రి ఆయుష్ నీవు, ఆరోగ్యం నీవు, చదువు నీవు, మంచి భవిష్యత్తు నీవు ప్రభా అని ఇమ్మానియల్ కోసం కూడా ప్రే చేద్దాం. జాన్కి ఉన్నటువంటి ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ప్రతి మండే ఉంటాయంట. ఎగ్జామ్స్లో జాన్ మంచిగా పాస్ కావాలని ప్రార్థన చేద్దాం. తర్వాత భారతి ఇంకా లక్ష్మణ్ కోసం ప్రే చేద్దాం. తండ్రి వారికి ఉన్నటువంటి కొదవ తీర్చు ప్రభా, వాళ్ళ పిల్లల్ని దయచే ప్రభా, జ్ఞాపకం చేసుకో ప్రభా, జ్ఞాపకం చేసుకో ప్రభా, వారిని గర్భఫలం ఇవ్వు ప్రభా అని ప్రార్థన చేద్దాం. దివ్య అనేటువంటి సహోదరికి బ్యాక్ పెయిన్తో బాధపడుతుంది, తన మధ్య మా మధ్యలో ఉంది. ప్రభా ముట్టి బాగు చేయండి, ఇప్పుడే స్వస్థత నీవు ప్రభా, ఇప్పుడే విడుదల ఇవ్వు ప్రభా అని ప్రార్థన చేద్దాం. అపోస్తలయ్య గారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుందాం. గంటరాజు గారు గంటరత్నరాజు గారు ఇంకా వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేద్దాం. ప్రభా వారు ఎక్కడున్నా క్షేమం దయచేయండి. వాళ్ళు రాకపోకలు ఉన్నా, తమ సేవలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, ఎక్కడున్నా ప్రభా వారి క్షేమం దయచే ప్రభా, కాచి కాపాడు ప్రభా అని ప్రార్థన చేద్దాం. అదే రీతిగా వందనాయ గారి కోసం ప్రే చేద్దాం, మేడం గారి కోసం ప్రే చేద్దాం, నంద మేడం గారి కోసం ప్రే చేద్దాం. ప్రభా వారికి మంచి ఆయుష్ను ఆరోగ్యం ఇవ్వండి, దీవించి ప్రభా, వారి వారి కుటుంబాలను దీవించి ప్రభా, సంతానాన్ని దీవించి ప్రభా అని ప్రార్థన చేద్దాం. ఆ తర్వాత మా కోసం కూడా మీరు ప్రే చేయొచ్చు. మా అవసరాలు తీరినట్లుగా, మా కళ్ళు తీరినట్లుగా, మాకు బలమైన సంరక్షణ కాపుదల కంచె వేసి దేవుడు మమ్మల్ని, మా కుటుంబాన్ని దేవుడు కా కాచి కాపాడినట్లుగా ప్రార్థన చేద్దాం. అట్లా మీ ప్రార్థన ముగించుకుని నాతో పాటు ఏకీవించండి. ఇది ఆఖరి ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన, ఆఖరి ప్రార్థన మనం చేసుకోబోతున్నాం. మీ చేతులు జోడించి హల్లెలూయా, స్తోత్రం, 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 అవును ప్రభు, అవును ప్రభు అన్నట్టుగా నాతో పాటు ఏకీవించండి. పరమందు వాసుండకు పరలోకపు తండ్రి, పరిశుద్ధ నామ మహిమ కలుగును గాక. ప్రభా మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ యొక్క తండ్రి సమయాన్ని బట్టి, ఆరాధన బట్టి స్తుతిస్తున్నాం. ఈ యొక్క ఆరాధనను ప్రభా తండ్రి మీకు స్తుతి స్తోత్రాలు తండ్రి. ఆరంభ ప్రార్థన తండ్రి మొదలుకొని తండ్రి యొక్క లైవ్ ప్రోగ్రాం కూడా మీ ఇస్తుండగా ప్రభా మీ కృపరిచినందుకు స్తోత్రం ప్రభా. తండ్రి ఈ యొక్క తండ్రి ప్రభా ప్రార్థనలో తండ్రి ప్రభా ఆరంభ ప్రార్థనలో మీరు తోడుగా ఉండి తండ్రి ప్రభా విజ్ఞాపన ప్రార్థనలో ప్రభా వరకు తండ్రి ఈ యొక్క ఆఖరి ప్రార్థన వరకు మీరు తోడై తండ్రి మీరు నడిపించినటువంటి ఒక్కొక్క తండ్రి ప్రభ తండ్రి ప్రభ కార్యక్రమాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. తద్వారా మహిమ ఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తున్నాం తండ్రి. మా వ్యక్తిగత అంశాలు మేము ప్రార్థన చేస్తున్నాం. ఆ వ్యక్తిగత అంశాలన్నీ కూడా ప్రభా నాయన ప్రభా తండ్రి మీరు ఆలకించారు అయ్యా తండ్రి. అయితే ప్రభా తండ్రి ప్రభా కొన్ని విజ్ఞాపన ప్రార్థనలు ఉన్నాయి, మేము కలిసి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఐజాక్ పుట్టినరోజు ప్రభా బిడ్డను దీవించండి. ఇమ్మాన్యుయల్ బర్త్డే ప్రభా బిడ్డను దీవించండి ప్రభా తండ్రి. ప్రాక్టికల్ ఎగ్జామ్ రాయబోతున్నటువంటి జాన్ని ప్రభా తండ్రి దీవించి ఎగ్జామ్ రాయడానికి సహాయం దయచేయండి. భారతి లక్ష్మి జ్ఞాపకం చేసి గర్భఫలం ఇవ్వండి. దివ్యాన సహోదరికి తండ్రి ముట్టి బాగు చేసి వెన్నునొప్పి నుంచి పూర్తి విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభా. తండ్రి అయ్యా అపోస్తలులు అయ్యా తండ్రి అయ్యగారు గంటరత్నరాజు అయ్య గారు వారి కుటుంబాన్ని తండ్రి మేడం గారు తండ్రి ప్రభా వందనయ్య గారి వారి కుటుంబాలను ప్రభా తండ్రి ప్రభా ఐజాక్ తండ్రి వారి కుటుంబాలన్నింటినీ ప్రభా చేరవచ్చినటువంటి వారి వారి కుటుంబాన్ని మా నా తండ్రి మా కుటుంబాలన్నింటినీ కూడా ప్రభా మీ బలమైన సంరక్షణ కాపుదల కంచె కింద వేసి మమ్మల్ని కాచి కాపాడమని ప్రార్థన చేస్తున్నాము దేవా. అయ్యా మీకే వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. మీకు స్తుతి స్తోత్రాలు తండ్రి. వ్యక్తిగత స్థుతుల్లోనూ తండ్రి సంఘ స్తుతి ప్రార్థనలోను ప్రభా తండ్రి స్తుతి పాటల్లోనూ ప్రభా తండ్రి వాక్య పఠనంలోను వాక్య తండ్రి బోధించడంలోను బల్లారాధనలోను కానుకల్లోను ప్రభా తండ్రి విజ్ఞాన ప్రార్థనలోను సండే స్కూల్లోను ఈ చివరి ప్రార్థన అయ్యేంత వరకు మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి ఇది పాల్గొన్న ప్రతి ఒక్కరిని పేరు పేరు వారిని వారి కుటుంబాలను మీరు దీవించి ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదాలతో ఇదిని ఆశీర్వదించి ఈ లైవ్లో చూస్తున్నటువంటి వారినే కానీ తండ్రి మమ్మల్ని కానీ ఎవరైనా అస్వస్థగా ఉంటే తాకి స్వస్థపరచుమని, అనారోగ్యంగా ఉంటే ప్రభా తండ్రి తండ్రి అనారోగ్యం దూరపరిచి అయ్యా తండ్రి స్వస్థపరచుమని తండ్రి ప్రభా అయ్యా తండ్రి ఏదైనా కష్టంలో ఉంటే కష్టం నుంచి విడిపించి మమ్మల్ని బలపరిచి నడిపించమని ప్రభా మీ మేమే ప్రభా మీ యొక్క నామాన్ని మేము హెచ్చిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ ప్రభా యొక్క విజ్ఞాపన అంతయు ఈ ప్రార్థన అంతయు ప్రభా తండ్రి యేసు నామమున అయ్యా తండ్రి ఈ యొక్క ఆరాధన నడిపించిన వందనాలు చెల్లిస్తూ యేసు నామమున తండ్రి ప్రభా వచ్చినటువంటి వారిని చూస్తున్నటువంటి లైవ్లో చూస్తున్నటువంటి వారిని.